Hi hello everyone, welcome back to Drithi Dairies. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా కోసం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుండి మా అత్తయ్యనైతే మామిడికాయలు తీసుకొచ్చిందండి. చాలా స్పెషల్ నాకైతే అసలు అవి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. సో నాకు పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది అనేసరికి మా అత్తమ్మనైతే తీసుకొచ్చింది. సో ఇక మన చెట్టు మీద మామిడికాయలు అన్నాక ఎలా ఉంటుందండి, మనకి చాలా కడుపు నిండా తిన్న ఫీలింగ్ వస్తుంది కదా. సో మామిడికాయ పులిహోర మామిడికాయ పచ్చడి పెడతా అని చెప్పేసి నాకు చెప్పిందనమాట. సో ఈరోజు మామిడికాయ పులిహోర ఎలా చేయాలో మనం తెలుసుకుందామండి. ఉగాది రోజు చాలామంది చేసుకుంటారు, ఉగాది పచ్చడి చేసుకుంటారు. అలాగే పుల్ల పుల్ల మామిడికాయలతోని మామిడికాయ పులిహోర చేసుకుంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. నేనైతే మీకు జస్ట్ 15 మినిట్స్లో ఎలా చేయాలి మామిడికాయ పులిహోర అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. మొదటగా మనమైతే పుల్ల పుల్లటి మామిడి పండు ఒకటైతే తీసుకున్నామండి, ఎందుకంటే చాలా పుల్లగా ఉందని చెప్పేసి. సో ఇక దాన్ని ఫ్రెష్గా మన వాటర్తో కడుక్కొని మంచిగా ఒక మంచి క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. ఇక తర్వాత దాన్ని పీల్ ఆఫ్ చేయాలన్నమాట. పొట్టు మొత్తం తీసేసేయాలి, ఏం లేకుండా. చూస్తున్నారు కదా ఎంత నీట్గా తీస్తుందో మా అత్తయ్య. ఇలా నీట్గా పొట్టు అంతా తీసేసిన తర్వాత మనం పొట్టుని పారేసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ తురుము ఉంటుంది కదండి, మామిడికాయని తురమాలన్నమాట మనం. ఎందుకంటే మామిడికాయ పులిహోర అంటే తురుమే కదండి చేసుకునేది. సో అందుకని మామిడికాయ పులిహోరని ఇప్పుడు మనం ఎలా నీట్గా చేసుకుంటాం, ఎలా క్విక్గా చేసుకుంటామో. చాలామంది మార్నింగ్ టిఫిన్స్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు మదర్స్. ఈ విధంగా కూడా చేసి పెట్టొచ్చు పిల్లలకు కానివ్వండి, హస్బెండ్స్కి కానివ్వండి. సో ఈ విధంగా మనమైతే ఆ పిక్క వదిలేసేలాగా మంచిగా మనమైతే తురుముకోవాలండి. చూస్తున్నారు కదా ఎలా తురుముకున్నాము మేము. ఈ విధంగా నీట్గా తురుముకోవాలి, పిక్క మాత్రం రాకూడదు, ఎందుకంటే ఇంకా చేదైపోతుంది అనమాట. సో ఇలా పిక్క వదిలేసి మనమైతే నీట్గా తురుముకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మనం తురుముకునే ప్లేట్ తీసుకొని తురుముకోవాలన్నమాట. అది ఎంత సన్నగా తురుముకుంటే మనకు అంత టేస్ట్గా ఉంటుంది, అంత తినొచ్చు కూడా మనము. సో ఈ విధంగా స్మూత్గా తురుముకోవాలన్నమాట మనము. ఇక తురుముకున్న తర్వాత దాన్ని అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, ఒక బౌల్ కానీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి మనము. అయితే మేమేం చేసామంటే ఎంత టేస్ట్గా ఉందో ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి ఆ తురిమిన పేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని కొంచెం టేస్ట్ చూద్దామని చెప్పేసి మేమందరం తిన్నాము. సో మా బేబీ కొంచెం పెట్టేసరికి అసలు వ్యాక్ వ్యాక్ అని చెప్పేసి వామిటింగ్ చేసేసుకుంది, చాలా పుల్లగా ఉంది అసలు. సో ఇక నెక్స్ట్ వచ్చేసి మనం తురుముకున్న మామిడికాయ తురుములోకి మనం అందులోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనము అన్నంలో కాకుండా ఇందులో వేసుకొని టేస్ట్ చూడాలి మళ్ళీ ఒకసారి మనము, అందాదా మనకి తెలిసిపోతుంది కదా. ఇలా మంచిగా చక్కగా కలుపుకోవాలన్నమాట, మనకి కలిసిపోయేలాగా సాల్ట్. చూస్తున్నారు కదా, నేను ఒక మామిడికాయ తీసుకున్నాను కాబట్టి దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే తీసుకున్నానండి.
అలా 2 టేబుల్ స్పూన్ సాల్ట్ మనం యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టేస్ట్ చూడాలి. పర్ఫెక్ట్గా ఉంది అనిపించిన తర్వాత ఇక మనము ముందుగానే రైస్ వండుకుంటాం కదండి. ఇక ఒక మామిడికాయకి సరిపడా అంటే ఒక 2-3 స్పూన్స్, అంటే మనము రైస్ స్పూన్ ఉంటుంది కదండి, హస్తం అంటాము, దాంతో మనమైతే ఒక 3-4 అయితే అన్నం అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఎందుకంటే మామిడికాయ పులిహోర కొంతమందికి డార్క్గా ఇష్టం, కొంతమందికి లైట్గా ఇష్టము. సో మనం ఫస్ట్ అయితే కొంచెం తీసుకోవాలి, దాన్ని బట్టి కొంచెం మనం యాడ్ చేసుకోవాలా తక్కువ చేసుకోవాలని తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకు బౌల్లోకి రైస్ తీసుకున్న తర్వాత మనం సాల్ట్ వేసుకొని పెట్టుకున్న మామిడికాయ తురుముని ఈ విధంగా అన్నంలోకి కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చాలా చక్కగా మనము అన్నీ కలుపుకునే విధంగానైతే కలుపుకోవాలి. అన్నంలోకి కలిసిపోయే విధంగా మనం ఇలా మామిడికాయ తురుముని అయితే కలుపుకోవాలండి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి మనం పోపు వేసుకోవాలన్నమాట. పోపులోకి మనం ఏం చేయాలని అంటే తెలిసిందే కదండి అందరికీ, చక్కగా వేగనివ్వాలి. మిర్చీలు కూడా చాలామంది వేగనివ్వరండి. చూస్తున్నారు కదా మేము ఎలా వేయించుతున్నామో. మొదటగా మనం ఒక బౌల్లోకి నూనె తీసుకున్న తర్వాత పల్లీలు ఎందుకంటే కొంతమందికి పులిహోరలో పల్లీలు ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ కన్నా ఎక్కువ వేసినా పర్లేదండి. అలా 2-3 టేబుల్ స్పూన్స్ అంటే మన ఇంట్లో ఒక 5 మెంబర్స్ 6 4 మెంబర్స్ ఉన్నారనుకోండి, మనం ఒక పిరికెడు పల్లీలు అయితే వేయొచ్చండి. సో ఇలా పల్లీలు మంచిగా వేగిన తర్వాత అలాగే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఇక పోపులోకి మంచిగా కరివేపాకు వేసుకోవాలండి. మనం సన్నగా ఉండే మిర్చీలు అయితే తీసుకోవాలి. దాన్ని ఇలా మనం సగానికి కోయాలన్నమాట. కంప్లీట్గా కోయకూడదండి, సగం అంటే మనము నిలువుగా సగానికి కోయాలన్నమాట. లైట్గా అలా కోసి వదిలేసేయాలి. ఇక నూనె కాగిన తర్వాత మనం ఇవన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. ఎంత చక్కగా వేయించుకోవాలంటే మొత్తం మనకి కరకర అయ్యేలాగా వేయించుకుంటేనే చాలా టేస్ట్ వస్తుందండి. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి అయితే తెల్లగా అయ్యే వరకు వేయించాలి. నేనైతే నమ్మలేదు కానీ మా అత్తయ్య చాలా టెక్నిక్గా చేశారనమాట పోపు అనేది. అలా తెల్లగా అయ్యే వరకు చాలా పచ్చిమిరపకాయలు ఉంచేసరికి మనకి కొంచెం కారం పట్టినట్టు అవుతుంది పోపులో, అలాగే అన్నానికి కూడా. ఇక మనం మిర్చీలు కూడా పడేయకుండా తింటామన్నమాట. చాలా తీయగా ఉన్నాయండి. ఒకసారి మీరు టెక్నిక్ ట్రై చేసి చూడండి, నాకైతే చాలా చాలా నచ్చింది. మనం పచ్చిమిరపకాయలు అలాగే పచ్చగా ఉంచకుండా కొంచెం ఇలా తెల్లగా వేగే వరకు వేయించాలన్నమాట. వేయించి మన అన్నంలో కలుపుకొని తింటుంటే ఎంత బాగుంటుందంటే టేస్ట్. మామిడికాయ పులిహోర ఏమో పుల్ల పుల్లగా ఉంటుంది. ఇలా మిర్చీలు, పల్లీలు, అలా మినపప్పు నోటికి తగులుతుంటే ఆహా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ విధంగా పోపు కనీసం ఒక 3 to 4 minutes అయినా మనము చాలా చక్కగా వేగనివ్వాలన్నమాట. అంతా వేగిపోయిన తర్వాత మనం చివరిగా వేసుకున్నా పర్లేదు, కరివేపాకు మొదట వేసుకున్నా పర్లేదు. కరివేపాకు వేసుకొని చాలా చక్కగా పోపు చేసుకున్న తర్వాత ఇక మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మామిడికాయ తురుము అన్నంకి పట్టించి పెట్టాం కదా. సో ఇక మనం కాసేపు అలాగే ఉంచాలి, దాన్ని వెంటనే యాడ్ చేయకూడదు అనమాట. ఎందుకంటే మన అన్నానికి ఇంకా పట్టేస్తుంది అనమాట మంచిగా. సో ఈ విధంగా మనం పోపులో కూడా పసుపు వేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే మామిడికాయ పులిహోర అంటేనే పసుపుగా కనిపించాలి మనకి. సో పసుపు మనం ముందు వేసుకోవచ్చు, చివరిగా కూడా వేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా మన పోపు మొత్తం వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ పులిహోరకి సంబంధించిన రైస్లోకి అన్నంలోకి ఇక మన పోపును వేసేసి చాలా చక్కగా కలుపుకోవాలండి. ఒకవేళ అన్నం కనుక వేడిగా ఉందనుకోండి, చల్లారిన తర్వాత మనం పోపు వేసుకోవాలి. ఎందుకంటే స్పూన్తోని కలుపుతారు కొంతమంది, చేతితో కలుపుతారు. మనకైతే అన్నం చల్లారిన తర్వాత ఈ విధంగా పోపు కూడా చల్లారిన తర్వాత హాయిగా మనమైతే చేతిని కలుపుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఏదైనా సరే చేతితో కలిపితే చాలా టేస్ట్గా ఉంటుందండి. స్పూన్తో కలిపితే అంతగా కలిసిపోదన్నమాట. సో ఈ విధంగా మనమైతే పోపు అయితే చాలా చక్కగా కలిపేసుకోవాలండి. మా పాపకు కూడా పులిహోర అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. చాలా ఇష్టపడుతుంది. ఎందుకంటే చింతపండు కానివ్వండి, మామిడికాయ కానివ్వండి, పుల్ల పుల్లగా ఉంటుంది కదా, పల్లీలు అవన్నీ చూసి కలర్ఫుల్గా ఉందని చెప్పేసి చాలా ఇష్టపడుతుంది. సో ఈ విధంగా మామిడికాయ పులిహోర అయితే మా అత్తయ్యనైతే పోపు అయితే కలిపేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. తింటే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. మనం 5 to 10 minutes లోపు అయితే మనమైతే మామిడికాయ పులిహోర ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీరు ఉగాది రోజు ఖచ్చితంగా ఇలా చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ తింటారు, మీ పిల్లలు కూడా తింటారు, మిర్చిలు కూడా వదిలిపెట్టకుండా తింటారు. ఇలాగైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మా అత్తయ్య చేసిన మామిడికాయ పులిహోర అయితే మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదా. Keep watching Drithi Diaries. Bye bye.